డైరెక్ట్గా గుడి నుంచి bangalore వచ్చేసాను, ఇంటికి వెళ్ళలేదు. నేను పొదలకూరు నుంచి బుక్ చేసుకున్నా కానీ గుడికి వెళ్ళడం వల్ల మధ్యలోనే బస్ ఎక్కేసి bangalore వచ్చేసాను. 4:30కి వచ్చింది bangalore. 4:30కి వచ్చేసరికి నేను మళ్ళీ 1 కిలోమీటర్ ఫ్లైఓవర్ నుంచి బస్ స్టాప్కి 1 కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటూ 4:30 అప్పుడు వచ్చాను. ఫుల్ చలి ఎక్కువ ఉన్నింది కానీ తప్పలేదు. ర్యాపిడో బుక్ చేయొచ్చు కానీ ఎందుకనేసి వాక్ చేసినట్టు ఉంటుంది, హెల్త్కి బాగుంటుంది అనేసి నడుచుకుంటూ బస్ స్టాండ్ వరకు వెళ్ళాను. అక్కడ మళ్ళీ ఒక 30 minutes 40 minutes wait చేసా బస్ కోసం. ఒక 35-40 మినిట్స్ తర్వాత బస్ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి దిగేసి మళ్ళీ అక్కడి నుంచి 1 కిలోమీటర్ రూమ్కి వెళ్ళాను. బిఫోర్ మధ్యలో ఒక టీ తాగేసి, ఎందుకంటే అసలు చేతులు ఫ్రీజ్ అయిపోయినాయి, అందుకనేసి మళ్ళీ టీ తాగాను అక్కడ. టీ తాగేసి రూమ్కి బస్ స్టాప్ మధ్యలో ఒక టీ షాప్ ఉండే, ఓకే యావరేజ్గా ఉన్న టీ పర్లేదు, 12 రూపాయలు. దాని తర్వాత అక్కడ తాగేసి రూమ్కి వెళ్ళాను. రూమ్కి వెళ్ళి నిద్రపోదాం అనుకున్నా, అస్సలు నిద్ర రాలేదండి. నా బ్యాడ్. నేను బస్సులో నిద్రపోదాం అనుకుంటే నిద్ర రాలేదు, ఎందుకంటే ఒక బాబుకున్నాడు పాపం, కొంచెం ఏడుస్తూ ఉన్నాడు అప్పుడప్పుడు, అంటే రెగ్యులర్ కంటిన్యూస్గా ఏం ఏడవలేదు, కానీ ఏడ్చినప్పుడల్లా నాకు నేను నిద్ర లేచేసాను ఆ బాబు. అందుకనేసి నిద్ర రాకుండా రూమ్కి వచ్చేసి 5:30కి వచ్చి నిద్రపోదామని ట్రై చేశాను, కానీ నిద్ర అస్సలు రాలేదు. రెడీ అయ్యేసి ఆఫీస్కి 10:20కి వెళ్ళాను. బై వాక్ వెళ్ళిపోయాను. వచ్చేటప్పుడు బైక్ వచ్చి ఆఫీస్లో పెట్టేశాను, ఎందుకంటే ఇక్కడ దుమ్ము పట్టేస్తుంది, ఎందుకు సెక్యూరిటీ ఉండదు అనేసి. మాకు బైక్ పార్కింగ్ ఉండదు పీజీలో, అందుకనేసి అక్కడ పెట్టేశాను ఆఫీస్లోనే. నైట్ వచ్చేటప్పుడు వేసుకొచ్చేసాను. బట్ ఆఫీస్లో నాకు నిద్ర వస్తుంది, నేను అందుకనేసి వాక్ చేస్తూ ఉన్నా. సమ్ టైమ్ టీ 2 టైమ్స్ తాగాను, కానీ నిద్ర కంటిన్యూస్గా వస్తుంది. అందుకనేసి 7కి ఏమో తిరిగి ఆఫీస్ నుంచి వచ్చేసాను. ఆఫ్టర్నూన్ కూడా ఫుడ్ తక్కువ తిన్నాను, అసలు నిద్ర వస్తుంది నిద్రగా. తర్వాత ఈవినింగ్ 8కి ఆఫీస్లో స్టార్ట్ అయ్యేసి పొల్యూషన్ కూడా అయిపోయింది ఆల్రెడీ. జనవరి 15కి పొల్యూషన్ అయిపోయింది. కానీ ఇక్కడ పొల్యూషన్ మ్యాండేటరీ చేయించుకుంటే బెస్ట్ అనేసి నిన్న పెట్రోల్ బంక్ వెళ్ళి, భారత్ పెట్రోల్ బంక్ నియర్గా డీమార్ట్లో ఉంటుంది, డీమార్ట్ దగ్గర ఉంటుంది, అక్కడ చేయించుకునేసి పొల్యూషన్ రూమ్కి వచ్చేసాను. ఇక్కడ రూమ్కి వచ్చిన తర్వాత పైకి వెళ్ళాను. యాజ్ యూజువల్ నాకు ఫుడ్ నచ్చలేదు, బయటకు వెళ్ళేసి కబాబు తిన్నాను. కబాబు సరిపోలేదు. తర్వాత వచ్చి డబుల్ ఎగ్ దోశ తిన్నాను. దాని తర్వాత తినేసి ఒక 9:30కి వచ్చాను. 9:30కి వచ్చేసి ఇంకంతే, ఒక వీడియో చూసి స్లీప్, స్వర్గానికి వెళ్ళేసి మార్నింగ్ 8 లేసేసి మళ్ళీ ఈరోజు వీడియో రికార్డ్ చేద్దాం మార్నింగ్ అనుకున్నా, కానీ ఒక 1 అవర్ జిమ్ చేసుకునేసి దాని తర్వాత ఎగ్స్ పెట్టుకునేసి 3 ఎగ్స్ పెట్టేసుకున్నాను. దాన్ని తినేసి ఇప్పుడు ఆఫీస్కి పోయే ముందు వీడియో అప్లోడ్ చేద్దామనేసి చేస్తున్నా. ఎందుకంటే కన్సిస్టెన్సీ సక్సెస్ అవుతాం, కన్సిస్టెన్సీ లేకుంటే ఫెయిల్ అవుతాం. అది నాకు బాగా తెలుసు. ఎందుకంటే నా జాబ్ పరంగానే నాకు కన్సిస్టెంట్గా ఉండడం వల్ల నేను కొంచెం గ్రోత్లో ఉన్నాను. అందుకనేసి కన్సిస్టెన్సీ is very important. ఇప్పుడు బైక్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవాలంతే. నిన్న బట్టలు వేద్దాం అనుకున్నాను, బట్టలు వేయలేదు. ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి పైకి వెళ్ళేసేసి ట్రిమ్ చేయించుకోవాలి, ఫొటోస్ కావాలి, ఫొటోస్ పంపించాలంటే రాత్రి మా వాళ్ళు వేసుకున్నారు తిట్టడం అని, ఏంట్రా ఫోటోలు అసలు మంచి జీతం వస్తుంది ఫోటోలు అంటే మనకు అవి అసలు లేదు. మనం నేచురల్గా ఉండడానికి ట్రై చేస్తాం, కానీ నేచురల్గా ఎవరికి ఇష్టం లేదు ఈ రోజుల్లో. అందరూ షోకేస్ ఉండాలి, ఒక కారు ఉండాలి, కార్ ఏం చేద్దాం చెప్పండి, ఒక కారు ఉండాలి. అసలు బిల్డప్ బాబా చేయాలండి. నాకు అది అసలు భయపడితే రాలేదు, నేను ఫీల్ అవుతుంటుంది కూడా. ఈరోజు నాకు కారు ఏంది అవసరం ఏమంటుంది, ఈఎంఐలు పెట్టి కారు కొన్నాం, కానీ అందరూ ఎందుకు చేస్తున్నారు. కానీ మనం సపరేట్గా ఉండాలంటే కుదరటం లేదు. ఏం చేద్దాం చెప్పండి, అందరూ కుదరడం లేదు నాకు. సపరేట్గా ఉంటుంటే నాకు ఈఎంఐ ప్రశాంతంగా ఉందండి. నాకు చాలా తక్కువ ఈఎంఐ ఉంది నాకు, అంటే వెరీ నేను బయట తెచ్చుకొని మేనేజ్ చేసుకోగలను. నాకు ఈఎంఐస్ ఏం లేవు, తక్కువ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కార్ కోసం ఎగ్జాంపుల్గా ఒక Tata Nexon Creative Plus S తీసుకున్నాం అనుకోనండి, సన్ రూఫ్ 13 lakhs అండి. యాక్చువల్గా నేను మళ్ళీ ఇప్పుడు 10 lakhs loan తీసుకోవాలి. ఎందుకు చెప్పండి? బయట జాబ్స్ ఏమైనా ఉన్నాయా? అస్సలు చాలా కష్టంగా ఉంది. కానీ సమాజం దాన్ని హర్షించడం లేదు. లోన్ తీసుకోవాలి, డబ్బా కొట్టుకోవాలి, షోకేస్ చూడాలి. కార్లోనే జస్ట్ ఒక కిలోమీటర్ అయినా సరే ఈ రోజుల్లో నేను చూస్తున్నాను కదా రోడ్డు మీద, చాలా కష్టంగా ఉంది బయట మొత్తం కార్ తప్ప. ఒకప్పుడు నేను సైకిల్లో తిరిగేవాడిని, దాని తర్వాత నేను సెకండ్ హ్యాండ్లో బైక్ కొనుక్కున్నా, కానీ కుదరడం లేదు. అందుకనేసి ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి ట్రిమ్ చేయించుకొనేసి షూ కూడా కొనుక్కోవాలి. షూ కూడా నేను 1 year అయిపోయినాయి <laughs> నేను పాతవి, కానీ అవి కూడా మార్చాలి, అన్నీ మార్చాల్సి వస్తుంది, తప్పట్లేదు. షోకేస్ ఎవడైతే షోకేస్ చేస్తాడో వాడు ముందు ఉన్నాడు, ఎవడైతే షోకేస్ చేయడో వాడు అనుకున్నాడు. ఏం చేద్దాం, నా కర్మ అనుకొని నేను ఉండాలండి, షోకేస్ కూడా ఉండాలి, నేను దాన్ని తప్పు అనట్లే, కానీ నాకు అది ఫిట్ కావట్లే, అది ప్రాబ్లం అయిపోయింది. ఏం చేయమంటారు? ఎందుకంటే నేను కొంచెం కష్టపడి వచ్చినాను కాబట్టి నాకు షోకేస్ నచ్చదు. కానీ ఈ రోజుల్లో పెళ్లి చేసుకోబోయే అమ్మాయిలు ప్రతి ఒక్కరు 2000 కిడ్స్ ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏంటి షోకేస్ ఉండాలి. నాకు అది అస్సలు రావటం లేదు, ఎక్కడ చేయాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూద్దాం. Thank you so much.